నమస్తే, welcome to Volga News. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
అమ్మా అనుష నమస్తే.
సార్, ఏం సార్, ఏపీలో పాలిటిక్స్ అయితే రకరకాలుగా ఉన్నాయి. ఎలక్షన్స్ ముంచుకొస్తున్నాయి, రిజల్ట్స్ కోసం వివిధ రకాల సర్వేలు వస్తున్నాయి. ఇందులో మధ్యలో ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు, దీనిపై ఈసీ యాక్షన్ తీసుకోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే తాజాగా టీడీపీ ఫిర్యాదుతో ఈసీ ఇంటెలిజెంట్ డీజీపీని అలాగే విజయవాడ సిపి క్రాంతి రాణాను బదిలీ చేయడం జరిగింది. అయితే ఈ ఫిర్యాదులో భాగంగానే సిఎస్ పై డీసీపై కూడా ఫిర్యాదు చేసింది. అంటే ఎలక్షన్ లో వీరు ప్రభావితం చేస్తారు, వీరికి బదిలీ ఇవ్వాలని చెప్పి టీడీపీ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే వీరిద్దరిని మాత్రం ఇప్పటి వరకు బదిలీ చేయలేదు. అయితే ఏంటి అంటే ఈసీ ప్లాన్ ఏంటి? గ్రాడ్యువల్ గా ఒక్కొక్కరిని బదిలీ చేయాలనా, లేదంటే వీరిద్దరిని బదిలీ చేయకపోవడానికి ఏదైనా ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది స్వతంత్ర ఎన్నికల సంఘం, అది ముగ్గురు సభ్యత్వం ఉంటుంది, ఢిల్లీలో ఉంది. కానీ రాష్ట్రంలో వీళ్ళు ఫిర్యాదులను ఎవరికి చేస్తారు? సిఇఓకి చేస్తారు, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి చేస్తారు. మీనా గారు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్. వారు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేదు. వచ్చిన ఫిర్యాదును అనుసరించి, దాని తీవ్రతను అనుసరించి వివరాలు సేకరించి చీఫ్ సెక్రటరీ ద్వారా కానీ ఇతరత్ర వచ్చిన ఫిర్యాదును సాధ్య మనకు మంచి చేయడం గమనించి పైకి పంపుతారు. నిర్ణయం తీసుకోవాల్సింది ఎన్నికల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, స్వతంత్ర ఎన్నికల సంఘం ముగ్గురు సభ్యులు తీసుకోవాలి. కనుక ఈ డిలే అవుతుంది. అంటే పోస్ట్ ఆఫీస్ పాత్ర మాత్రమే సిఇఓ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సిఇఓ కానీ ఎక్కడైనా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సిఇఓ కేవలం పోస్ట్ ఆఫీస్ పాత్ర మాత్రం నిర్వహించాలి. కనుక ఇక్కడ వాస్తవాలను క్షేత్రస్థాయి పరిస్థితులను తెలిపి నివేదిక ఇవ్వాల్సిన బాధ్యత మాత్రమే సిఇఓది. నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఆలస్యం కావచ్చని నేను అనుకుంటున్నాను. ఇక్కడ పక్షపాతం ఏముండదు. నిజంగా ఆధారాలు ఉంటే తప్పనిసరి తీసేస్తారు. ఇంతకుముందు చూసాం కదా, చాలా మంది అధికారులను స్థానచలనం చేశారు, వాళ్ళని లూప్ లైన్ లో పెట్టారు. ఈ ఎన్నికల అయ్యేదాకా అంటే ప్రధానంగా ఎన్నికల విధులకు దూరంగా ఉంచారు. ఉదాహరణకు మనకు ఎక్సైజ్ కమిషనర్ని కూడా అదే పని చేశారు కదా. అంటే ఆ మద్యం అమ్మకాలు ఈ నెలలో ఎక్కువైనాయి ఎట్లా అనే దాని మీద సరైన విధంగా వివరాలు ఇవ్వాలి కానీ కొందరికి ఎక్కువ అన్నారని దాని మీద కూడా వారిని దూరం పెట్టారు. అట్లా చూసుకుంటే ఎలక్షన్ కమిషన్ పక్షపాతం ఏముండదని నేను అనుకుంటున్నాను.